హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే నేనైతే blouse సైడ్ జాయింట్స్ అయితే వేస్తున్నాను. హ్యాండ్ జాయింటింగ్, సైడ్ జాయింట్స్ నేను ఎలా స్టిచ్ చేస్తానో అలా ఎలాంటి స్పీడ్ లేకుండా పెట్టాను, చూసేయండి. అలాగే నాకు వస్తున్న కొన్ని కామెంట్స్ గురించి అయితే ఈరోజు చెప్తాను. ప్రతిదాకా నాకు వచ్చే ఒక కామెంట్ అండి, ఏ ఊరు ఎక్కడ. నేను మొన్న ఒక వీడియో పెట్టాను అనమాట, వర్కర్స్ చేత కుట్టిస్తే ఎంత ఇస్తారు అమౌంట్ అని చెప్పేసి. ఇంకా దాని కింద అయితే చాలా కామెంట్స్ వస్తున్నాయి, ఏ ఊరు మేము వస్తాం చెప్పండి, మాకు వర్క్ ఇవ్వండి అన్నట్టుగా. కానీ నేను కొంతమంది కామెంట్లో మెన్షన్ చేస్తున్నాను ఎక్కడ ఏంటనేది. కానీ నేను ఇప్పుడు బయట నుంచి పిలిపించుకొని పెట్టుకునేంత స్టేజ్లో అయితే లేనండి. ఎందుకంటే మా దగ్గర blouse రేట్లు కానీ డ్రెస్ రేట్లు కానీ చాలా తక్కువ అనమాట. సిటీతో పోల్చుకుంటే చాలా తక్కువగానే ఉంటుంది. లైనింగ్ blouse 200 స్టిచ్ చేస్తే, ఒక ఫ్రాక్ స్టిచ్ చేస్తే 350, 400 ఇవ్వడానికి కస్టమర్స్ చాలా ఇబ్బంది పెడతారనమాట. ఏంటంటే ఇంకా 100 రూపాయలు తగ్గి, 50 రూపీస్ తగ్గి ఇంతకే కుట్టు అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఒక రేటు ఫిక్స్ అనేది ఉండదు ఇక్కడ. ఏంటంటే జనాలు ఎలా ఉంటారంటే ఇక్కడ మా ఏరియాలో తక్కువగా ఉందన్నమాట రేట్ అనేది. ఇంకా ఎంత నీట్గా స్టిచ్ చేసి ఇచ్చినా, ఎంత ఫిట్టింగ్ బాగుండేటట్టు స్టిచ్ చేసి ఇచ్చినా కూడా పోల్చి చూసుకుంటారు ఊర్లో కుట్టేదానికి నేను కుట్టేదానికి. అంటే అలా ఊర్లలో అయితే మరీ దారుణంగా 120, 150 రూపీస్కే కుడతారండి. ఇంకా అలా స్టిచ్ చేయడం వల్ల ఇక్కడ 200 కూడా కొంతమంది ఇవ్వడానికి ఇష్టపడరనమాట. అంతనా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇలాంటి రేట్లు, ఇంత తక్కువ రేట్లు తీసుకుంటూ నేను ఎక్కడి నుంచో మనుషులను పిలుచుకొని స్టిచ్చింగ్కి పెట్టుకొని వాళ్ళకు ఎంత అమౌంట్ ఇస్తానో నేను ఎంత అమౌంట్ తీసుకుంటాను చెప్పండి. అందుకని చెప్పేసి నేను బయట నుంచి పిలుచుకునే ఆలోచన లేదనమాట. లేదంటే నాకు వర్క్ ఎక్కువగానే ఉంటుంది, ఒక మనిషికి ఎప్పుడు వర్క్ ఉంటుంది కానీ కుదరదు. ఇంకా నాకు వచ్చేసి లోకల్లో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా పెట్టుకుంటాను. కానీ నాన్ లోకల్ ఎక్కడి నుంచో ఉండే వాళ్ళని పిలిపించుకొని ఇక్కడ పెట్టుకునేటంత స్టేజ్లో అయితే ప్రజెంట్గా నేను లేనన్నమాట. ఆ విషయం చెప్దామనే ఈ వీడియో. ఇంకా చాలామంది అదే కామెంట్ చేస్తున్నారు అనమాట, మళ్ళీ మళ్ళీ అడ్రస్ చెప్పండి, వర్కర్ కావాలన్నారు కదా అని చెప్పేసి. నాకు వర్కర్ అయితే అవసరం ఉంది, కాకపోతే లోకల్లో ఎవరైనా దొరికితే పెట్టుకుంటానండి. లేదంటే నేనే కొంచెం నా దగ్గరకు వచ్చే కస్టమర్స్లో ఫిల్టర్ చేసుకుంటానన్నమాట. కొంతమంది ఎలా ఉంటారంటే కుట్టించుకుంటారు కానీ ఎప్పుడు అమౌంట్ సరిగ్గా ఇవ్వకుండా సతాయిస్తూ ఉంటారు చూడు. అలాంటి వాళ్ళు కాకుండా రెగ్యులర్గా వర్కు నీట్గా చేయించుకొని డబ్బులు వెనకాలే మనకి ఇచ్చే వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళవి మాత్రమే స్టిచ్ చేయాలని డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా ఏంటంటే అందరివి తీసుకొని టెన్షన్ పడిపోయి ఒక్కదాన్నే ఉన్నాను కదా స్టిచ్చింగ్ చేయడానికి అని చెప్పేసి వర్క్ ప్రెషర్ పెంచుకోవాలని నేను అనుకోవట్లేదు. మంచి వర్కర్ దొరికారా ఖచ్చితంగా అందరికీ స్టిచ్ చేసి ఇస్తాను. వర్కర్ దొరకలేదా అప్పటి వరకు నేనైతే రెగ్యులర్గా కరెక్ట్గా అమౌంట్ ఇచ్చేవాళ్ళు నా దగ్గరకు వచ్చేవాళ్ళు నాకు తెలుస్తుంది కదా ఎవరు కరెక్ట్గా ఇస్తారు, ఎవరు సతాయిస్తారని చెప్పేసి దాన్ని బట్టి నేను ఇంకా బట్టలు అయితే తీసుకోవాలనుకుంటున్నాను. ప్రజెంట్గా అయితే వర్కర్ అవసరమే, కానీ ఎక్కడి నుంచో వచ్చే వర్కర్ని నేను మెయింటైన్ చేయలేను అనమాట. వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారంటే వాళ్ళకి కనీసం అన్ని రకాలుగా మిగిలాలి కదా. అంత దూరం నుంచి వచ్చి నా దగ్గర వర్క్ చేయాలంటే ఉండడానికి అకామిడేషన్ అవన్నీ చూపించాలి. ఆ స్టేజ్లో నేను లేను కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా చూడండి, పండగ అయితే అయిపోయింది. ఇది పండగ కంటే ముందు తీసిన వీడియో. ప్రజెంట్గా నా పరిస్థితి ఎలా ఉందంటే బట్టలు చూస్తే అర్జెంటుగా ఉన్నాయన్నమాట. 2-3 డేస్లో ఇచ్చే బట్టలు ఎక్కువగా ఉన్నాయి. సీజన్ స్టార్ట్ అయిపోయింది, పెళ్ళిళ్ళ సీజను. ఇప్పుడు వచ్చేసి జాక్ మెషిన్కి చిన్న ప్రాబ్లం వచ్చింది తీసుకున్నాక ఇన్ని సంవత్సరాలకి. అది కూడా నా మిస్టేకో లేకపోతే పిల్లలు ఏదైనా చేశారో తెలియదు, కానీ మనం మిషన్ దారం పెడతాం కదా, ముందు టైటు లూజ్ చేసుకుంటాం కదా, అక్కడ చిన్న స్ప్రింగ్ లాంటిది ఉంటుంది చూడండి, అది విరిగిపోయింది. అక్కడికి ఎలా విరిగిందో నాకు అసలు అర్థం కావట్లేదు అనమాట. పండగకు ముందు రోజు స్టిచ్ చేస్తూ ఉంటే ఆ ముక్క విరిగిపోయి కింద పడిపోయింది. దారం తీసేటప్పుడు గట్టిగా లాగినట్టున్నారు పిల్లలు. ఇంకా అది మొత్తానికైతే చిన్న ప్రాబ్లం వచ్చి కుట్టు అనేది చాలా లూజ్గా వస్తుందన్నమాట. 2 డేస్ అవుతుందండి. ఇంకా ఈ మిషన్కి బాగా అలవాటు అయిపోయి నార్మల్ మిషన్ మీద కుడదామని కూర్చుంటే అసలు ఇంట్రెస్టే వస్తలేదు కుట్టడానికి. మొన్న అయితే ఒక 2 బ్లౌజెస్ కుట్టాను నార్మల్ మిషన్ మీద. ఇంకా ఈ మెకానిక్కి ఫోన్ చేస్తూ ఉన్నాను అనమాట, ఈ మిషన్ తీసుకున్న అబ్బాయికి. కానీ పండగ కదా, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. నిన్న వచ్చేసి శివరాత్రి ఉపవాసాలు, ఈరోజు కూడా మార్నింగ్ లేచినప్పటి నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నానన్నమాట. నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను, ఆ పిన్ను మార్చితే సరిపోతుందన్నమాట. ఆ స్ప్రింగ్ ఒకటి మార్చేసుకుంటే మిషన్ అనేది నీట్గా రన్ అవుతుంది. దాన్ని తీసుకొద్దాం వెళ్ళి అని చెప్పేసి వీడియో కాల్ చేస్తే చూపిస్తాడనమాట అబ్బాయి ఎలా చేసుకోవాలి ఏంటనేది. ఇంకా అడుగుదామంటే ఫోన్ మాత్రం లిఫ్ట్ చేయట్లేదు, పండగ కదా. ఇంకా ఆ ఫోన్ అనేది షాప్లో ఉండుండొచ్చు, అసలు లిఫ్టే చేయట్లేదు. నాకేమో టెన్షన్ ఎక్కువైపోతుందన్నమాట. ఇంకా పండగ రోజు నేనైతే పండగ రోజు కూడా కటింగ్ పెట్టుకుందామని తీసుకెళ్ళాను ఇంటికి మధ్యాహ్నం పూట షాప్కి వెళ్ళి, కానీ స్టిచ్చింగ్ కట్ చేయలేకపోయాను. ఈరోజైతే ఇంక ఇంట్లో పొద్దున మళ్ళీ పూజ, మనం ఉపవాసం వదులుతాం కదా, అదంతా అయిపోయిన తర్వాత ఈ వాయిస్ ఇస్తున్నాను. ఖచ్చితంగా ఈరోజు స్టిచ్ చేసి నేను చూపిస్తానండి. నార్మల్ మిషన్ మీద అయినా సరే కూర్చొని స్టిచ్ చేయాల్సిందే. అన్ని బట్టలు ఉన్నాయన్నమాట. రేపు ఈవినింగ్ వరకు ఇచ్చేవి ఒక 9 బ్లౌజులు ఉన్నాయండి. నేను ఏం చేయాలో నాకే అర్థం కావట్లేదు అనమాట. ఇప్పుడు నా పరిస్థితి చాలా గందరగోళంగా తయారైపోయింది. జాక్ మిషన్ చేతులు ఉంటే నాకు టెన్షన్ లేకుండే ఈజీగా కుట్టేసేదాన్ని. కానీ ఆ అబ్బాయి ఫోన్ ఎత్తట్లేదు, ఆ స్ప్రింగ్ ఇక్కడ లోకల్లో దొరకదు. ఇంకా చూడండి, చిన్నదే ప్రాబ్లం, కొన్ని జాగ్రత్తగా వాడుకోకపోతే ఇలాగే ప్రాబ్లం వస్తుంది.
నేను సాయంత్రం టైంలో చీకటి పడేదాకా కుట్టినప్పుడు దారం థ్రెడ్ మిషన్ నుంచి తీయకుండా వస్తానన్నమాట. ఇంకా ఆ మిషన్ మీద కప్పడానికి మా వాళ్ళు ఆ థ్రెడ్ తీసే క్రమంలో గట్టిగా లాగినట్టున్నారు ఆ థ్రెడ్ని, ఆ స్ప్రింగ్ వరకు విరిగిపోయింది. విరిగిపోవడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది. నాకు ఈ ప్రాబ్లం తొందరగా క్లియర్ అయిపోతే బాగుండు అన్నట్టుగా ఉందన్నమాట. ఈరోజు వీలైనంత వరకు ఆ స్ప్రింగ్ అయితే తీసుకొచ్చి వెయ్యాలి. వేసిన తర్వాత వర్క్ అయితే చేయాలన్నమాట. ఇలా ఉంది నా పని అయితే చూడండి. ఇంకా నేను వర్కర్ ఖచ్చితంగా అవసరమే, కానీ లోకల్లో ఉండే వాళ్ళని మాత్రమే పెట్టుకుంటానండి. వేరే నుంచి పిలిచి వాళ్ళని మెయింటైన్ చేసేంత నాకు ఇక్కడ రాదనమాట. అంత లాభం అనేది ఇక్కడ ఉండదు కాబట్టి చెప్తున్నాను. మీకు కొంతమందికి అనిపించవచ్చు వర్కర్ కావాలి కావాలని వీడియోస్ పెడతారు పెట్టుకోవట్లేదని. లోకల్లో ఉండే వర్కర్ కోసం అండి. లోకల్లో ఉండే వర్కర్ ఎవరైనా దొరికితే ఖచ్చితంగా పెట్టుకుంటాను. నాన్ లోకల్లో అయితే కష్టం అన్నమాట. ఇంకా ఫ్యూచర్లో చూద్దాం, ఆలోచిద్దాం ఫ్యూచర్లో. చూడండి నా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఇక్కడ చాలా జాయింట్లు పడ్డాయి ఈ బ్లౌజ్కి. ఇంకా ఈరోజు అయితే ఎన్ని స్టిచ్ చేస్తాను ఏంటనేది ఖచ్చితంగా వీడియో పెడతాను. నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది, మీకు ఇంట్రెస్ట్ పెరుగుతుందని. ఈ వీడియో మీకు నచ్చిందా? నాలాగే అర్జెంట్ ఉన్నప్పుడు ఇలా ప్రాబ్లం ఫేస్ చేశారా? కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.